హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక స్వీటు ఒక హాట్తో మేము ముందుకు వచ్చాను. స్వీట్ ఏంటంటే మఖానా, మఖానా స్వీట్ అంటే తామర గింజలు ఉంటాయి కదా, వాటితో స్వీట్ అన్నమాట. ఎలా చేయాలి స్వీటు? మామూలుగా అవి వేయించుకోవాలి. మఖానా వేయించేసి నేను కొంచెం నూనె నెయ్యో ఏదో ఏది వేసుకుంటే అది ఇంత నూనె వేసుకోండి. వేసుకుని అవన్నీ వేయించి ఇలా అంటే ప పట్ట అంటాయి అన్నమాట. అప్పటిదాకా వేయించేసి ఒక గిన్నెలో పోసేసుకోండి. తర్వాత వేరుశనగ పప్పులు వేయించేసి దాన్ని ఇవి పొట్టు తీసేసి ఆ వేరుశనగ గింజలు వేయించి పెట్టుకోండి. తర్వాత నువ్వులు నువ్వులు వేయించి పెట్టుకోవాలి. అది కూడా మామూలు బూర్లు ముక్కుల్లోనే నువ్వులు వేరుశనగ పప్పులు రెండు వేయించేసి పెట్టుకోండి. తర్వాత బెల్లం రెడీగా పెట్టుకోండి. ఓ తరిగిన బెల్లం ఉంటుంది కదా, అది ఇంత పొద్దున గ్లాస్ చూపించాను వీడియోలో, ఆ గ్లాసుడు వేసి ఇంత వేసాను. అది వేసేసి కొంచెం నీళ్లు పోసేసి దాన్ని పాకం పట్టాలి. పాకం అంటే ఏం లేదు, బెల్లం కరిగిపోవాలి. బెల్లం కరిగిపోయాక ఏం చేయాలి, ఈ మఖానాలు వేసేసి కలిపేసేయండి.
మూకుడులో గ్లాసుడు బెల్లం వేసుకుని కొద్దిగా నీళ్లు జల్లేసి ఆ పాకం కరిగాక ఇవన్నీ వేసేయాలి.
కలిపినాక రెండు పొళ్ళు పెట్టుకున్నాం కదా, ఏది వేరుశనగ పప్పుల్ని వేయించిన గింజల్ని పొడి కొట్టాలి, అంటే గ్రైండ్ చేయాలి.
అంతే, పాకం కరిగితే చాలు. పాకం కరిగాక అన్నీ.
కొంచెం పచ్చ పచ్చగా గ్రైండ్ చేసి అది వేసేయాలి. తర్వాత నువ్వులు గ్రైండ్ చేయకల్లా అవి అలా వేసేయాలి, అవి గ్రైండ్ చేయొద్దు, అవి వేసేసేయాలి. నేను వీడియోలో చూపించాను, అయినా మీకు క్లారిటీగా ఉంటుందని చెప్తున్నాను. అది వేసేసి కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసి బాగా ఇలా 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 కలిపేసేయండి. కలిపేస్తే అంతే, మఖానా స్వీటు రెడీ అయిపోయింది. అంతే. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక రెసిపీ చెప్పా కదా, ఇంకో రెసిపీ ఏంటంటే స్పాంజి దోశ. హాట్ అంటే దోశ, స్పాంజి దోశ. అది ఎలా వేయాలి అంటే ఇవి అటుకులు, పచ్చి అటుకులే ఒక గ్లాసు కొలత తీసుకోండి. ఒక గ్లాసు కొలత తీసుకుని అటుకులు గ్రైండ్ చేసేయండి. ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈలోపు ఏం చేస్తారు, ఆ గ్లాసుడే బొంబాయి రవ్వ తీసుకోండి, అది కూడా గ్రైండ్ చేసేయండి. తర్వాత పెరుగు తీసుకోండి, అర గ్లాసుడు పెరుగు తీసుకోవాలి, అది కూడా పోసేసి గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసి కాస్త నీళ్లు పోసి మళ్ళీ గ్రైండ్ చేయండి. మెత్తగా గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి యువతలు పెట్టుకోండి. యువతలు పెట్టుకున్నాక అందులో ఏం చేస్తారు, ఈనో ప్యాకెట్లో సగం వేయాలి. ఈనో ప్యాకెట్ కానీ మరి ఈనోలో అందరికీ ఉండవు, నా దగ్గరే ఉండాలి, ఇవాళ కనపడలేదు, అందుకని సోడా వేస్తాను. సోడా వేయాలి, అది లేకపోతే ఇది, ఇది లేకపోతే అది. సోడా వేసేసి కలిపేసేయండి బాగా. ఉప్పు ఎలాగో వేసుకోవాలి కదా, ఉప్పు వేసుకోండి అంతే. కారాలు ఏం అక్కర్లేదు, అలా వేసేసుకోండి. వేసుకుని పెనం కాలేసుకుని కొంచెం కొంచెం పక్కన పెట్టుకోండి. అంతా మనం తినలేం కదా, కొంచెం తీసి కొద్దిగా పలచం చేసుకుని అది అలా పోసేయాలి. ఇంత బియ్య పిండి కూడా వేసుకోండి దాంట్లో, ఆ పిండిలో ఇంత బియ్య పిండి కూడా వేసుకోండి. ఇలా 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 మామూలుగా ఓ తిప్పక్కర్లేదు, అలా వేసి కొంచెం రెండుసార్లు అలా తిప్పేస్తే గరిటె సరిపోతుంది. అప్పుడు స్లోగా పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టాలి. దాని మీద మూతలు ఉంటాయి కదా మనకి, ఆ మూతలు పెట్టేసుకోండి. అది మా అది మగ్గాక ఒకవైపే కాల్చాలి, రెండు వైపులు అక్కర్లేదు దానికి, ఒకవైపే కాల్చాలి. సరే, నేను మూత పెట్టలేదు కాబట్టి రెండు వైపులే కాల్చాను. మీరు మూత పెట్టేసుకుంటే ఒకవైపే కాల్చాలి. అప్పుడు ఏంటంటే చక్కగా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు నవలలేని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా మనకి, వాళ్ళకి కూడా బాగా పనికొస్తుంది. కరకర రావాలంటే ఇది పనికిరాదు. మామూలు స్పాంజి దోశ అనమాట, ఇది మెత్తగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఏ శనివారమో అదే ఏ ఆదివారమో ట్రై చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. బాయ్. ఇది వేయించి పెట్టుకోవాలండి. కొంచెం బూలు ముక్కుల్లో నూనె వేసి ఇవి వేయించి, అది కొంచెం చూసారా, వేయించి పెట్టుకోవాలి. ఆ మఖానా స్వీట్ చేయబోతున్నానండి. దానికి కావాల్సినవి బెల్లం కావాలి, తర్వాత ఇదేమో వేరుశనగ పప్పులు, అవేమో నువ్వులు, రెండు వేయించాలి. అది మామూలు బూర్లు ముక్కుట్లో వేయించాలి, ఇది కూడా ఉట్టి బూర్లు ముక్కుట్లోనే వేయించాలి. ఇదిగోండి ఈ మఖానా చూసారా ఉడికిపోయింది. అదే పాకం రాగానే బెల్లం, ఇదిగోండి ఈ గ్లాసుడు ఈ గ్లాసుడు తీసుకుని కొంచెం బెల్లం వేసాను. ఇదేమో ఈ మఖానా వేయించుకున్నాం కదా, ఈ మఖానా వేయించుకుని శనగ వేరుశనగ పప్పులు వేయించి గ్రైండ్ చేసి ఇవేమో నువ్వులు వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇది మఖానా రెడీ అయిపోయింది. అంటే స్వీటు, ఇదో ఇదో రకంగా స్వీటు స్నాక్స్ అన్నమాట, స్వీట్ స్నాక్.
చూసారా, ఇలా విడివిడిగా వచ్చేస్తాయి. ఇట్లా తీ తీసేయాలట. తీసేస్తే విడివిడిగా వచ్చేస్తాయి. చూసారా, బాగున్నాయా? మీరు కూడా చేసుకోండి. టైం చూసుకుని సండే చేసుకుంటామేనండి. ఏం లేదు, ఈజీనే. పాకం బెల్లం పాకం రాగానే ఇవన్నీ వేయించి పెట్టుకుని వేసేసుకోవడమే, అంతే. ఒక ఉడుకు రానిచ్చి తీసేయడం అయిపోయాయి. మఖనాలు, మఖనా స్వీట్ రెడీ.